కానీ చుండ్రు అనేది ఒక్కసారి కనుక ఫామ్ అయితే అంత ఈజీగా పోను కూడా పోదు. అదే కదండి సమస్య.
అదే అందులో ఏంటంటే మనం తీసుకునేటువంటి జాగ్రత్తల్లో చేసేటువంటి జాగ్రత్తలు ఇక్కడ ఒక లిస్ట్ ఆఫ్ జాగ్రత్తలు చెప్పుకుందాం.
హ్మ్. హ్మ్. ఓకే.
రోజు హెడ్ బాత్ చేయటం ఒకటి, చేసేటువంటి Mistakes, Care తీసుకుంటున్నాం అనుకోని చేసేటువంటి మిస్టేక్స్ ఏంటంటే ఎందుకు చుండ్రు త్వరగా వదిలిపోదు అని అంటే ఇట్లాంటి మిస్టేక్స్ మనం బాగా హెల్తీగా కేర్ తీసుకుంటున్నాము, చక్కగా స్కాల్ప్ని మంచిగా శుభ్రం చేసుకుంటున్నాం అని అట్లా ప్లాన్ చేసే వాటిలో మిస్టేక్స్ జనరల్గా అందరు చేసేటువంటి కొన్ని అర్థం చేసుకుంటే మనకు అర్థమైపోద్ది ఎక్కడ జరుగుతుంది ఇబ్బంది, ఎక్కడ రాంగ్ ఎక్కడ చేస్తున్నాం తెలుసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏం చేయకూడదో తెలిసిపోద్ది.
ఓకే. చెయ్యాలి అంటున్నారా? చెయ్యమని చెప్తున్నారా? okay. ఓకే. ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 ఓకే.
సో వాటిలో ఏంటంటే ప్రధానంగా రోజు షాంపూ చేయటం, దానివల్ల ఏమవుతుందంటే స్కాల్ప్ అనేది డ్రై అయిపోతుంది.
హ్మ్. ఓకే.
అంటే స్కాల్ప్లో మన చర్మం కింద కొన్ని గ్రంథులు ఉంటాయి అనుకున్నాం కదా, సెబేషియస్ గ్లాండ్స్ స్కాల్ప్ పైన.
హ్మ్. హ్మ్.
ఆ గ్రంథులు ఏం చేస్తాయంటే కాస్త మా స్కిన్ని మాయిశ్చర్గా ఉంచి తేమగా ఉండేలా మాయిశ్చరైజ్ చేస్తే కొంచెం గ్లాసీనెస్, హెల్దీ కండిషన్ మెయింటైన్ అవడానికి ఆ ఆయిల్స్ అవసరం.
హ్మ్.
అదేవిధంగా జుట్టు కూడా హెల్దీగా పెరగడం కోసం, షైనీ ఉండటం కోసం ఆయిల్స్ అవసరం.
హ్మ్.
వీళ్ళు రోజువారీ హెడ్ బాత్ చేయటం వల్ల అందులో కూడా వేడి వేడి నీళ్ళతో చాలామంది హెడ్ బాత్ చేసే అలవాటు ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మీకు కూడా ఉంది అలవాటు.
<laughs> హ్మ్.
సో యూజువల్లీ అందరు చేసే మిస్టేక్స్ అవి.
హ్మ్.
సో ఎక్కువగా వేడి వేడి నీళ్ళతో స్నానం చేయటం వల్ల ఏంటంటే మరింత డ్రైనెస్ వస్తుంది.
ఓకే.
సో స్కాల్ప్ మీద డ్రైనెస్ ఉండటమే ప్రధానంగా మనకి డాండ్రఫ్ రావటానికి.
హ్మ్.
సో ఎప్పుడైతే మళ్ళీ ఎక్కువ వేడి నీళ్ళతో స్నానం చేస్తామో అప్పుడు డ్రైగా మరింత స్కాల్ప్ డ్రై అయిపోయేదానికి అవకాశం ఉంటుంది. సో ఉన్న చుండ్రు ఇంకాస్త పెరిగేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇంకొకటి షాంపూస్, యాంటీ డాండ్రఫ్ షాంపూస్ అని, సల్ఫేట్ కంటెంట్ షాంపూస్ అని, లేదా నో సల్ఫేట్ కంటెంట్ షాంపూస్ అయినా సరే కొంత స్ట్రాంగ్గా ఉండేటువంటి షాంపూలు వాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజుకి 2 సార్లు స్నానం చేసే వాళ్ళు కూడా ఉంటారు, హెడ్ బాత్ చేసేవాళ్ళు, ఆఫీస్కి వెళ్ళబోయే ముందు, ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అట్లా. ఎందుకంటే ఇలా బైక్స్ మీద ట్రావెల్ చేయడం వల్ల ఆ డస్ట్ అంతా ఉంటుంది కాబట్టి ఓకే కొంచెం ఫీల్ ఫ్రెష్ కింద 2 సార్లు షాంపూ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఏంటంటే ఎక్కువ కెమికల్ యూజ్ జరగటం వల్ల కెమికల్ అబ్యూజ్ అంటాం ఒక రకంగా. సో దానివల్ల ఏంటంటే మన స్కాల్ప్ మీద ఉండేటువంటి గ్లాండ్స్ అన్నీ కూడా ఇరిటేట్ అవటం, దానివల్ల ఎక్కువ సెక్రీషన్ జరగచ్చు లేదా తక్కువ సెక్రీషన్ జరగచ్చు.
హ్మ్.
స్కాల్ప్ మీద ఉండేటువంటి ఈ మృత కణాలు ఎక్కువ త్వరగా తయారయ్యేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే అక్కడ ఉండేటువంటి ఆ కెమికల్ ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి న్యాచురల్గా గ్రో అవ్వాల్సిన ఆ స్కిన్ అంతా కూడా త్వరగా చనిపోయేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో ఇట్లా కారణాలు ఒకటి. ఇంకొకటి ఏమైనా హెయిర్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, రకరకాల హెయిర్ ట్రీట్మెంట్స్ చేయించుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే కలర్ వేయించుకోవడం కానివ్వండి, కెరాటిన్ ట్రీట్మెంట్స్ అని కానీ, స్ట్రైట్నింగ్ ట్రీట్మెంట్స్ అని కానీ, హెయిర్ బ్లో చేసుకోవటము, ఇట్లా రకరకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి.
హ్మ్.
హెయిర్కి సంబంధించి అంటే కాస్మెటిక్ రిలేటెడ్గా అన్నీ చేయించుకునే ట్రీట్మెంట్స్ వల్ల ఏంటంటే ఇంకొన్ని జెల్స్ రాస్తారు, స్టైలింగ్ జెల్స్ అని, సాఫ్ట్గా ఉండడానికి స్కాల్ప్కి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అది ఏ ట్రీట్మెంట్ చేసుకున్నప్పుడు కూడా ఇవన్నీ ఏం చేస్తాయంటే కొంచెం హార్ష్ ఉంటాయి.
హ్మ్.
స్కిన్ని డ్రై చేయటము, హెయిర్ని బ్రిటిల్ చేయటము, రకరకాల అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా కొన్ని మనం తీసుకుంటున్నాం జాగ్రత్త అని చెప్తాము, కానీ వాటిని తగ్గట్టుగా ఆ స్కాల్ప్కి ఏమవుతుంది అనేది కూడా మనం ఆలోచించుకోవాలి. సో దానివల్ల కూడా డాండ్రఫ్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో ఇలాంటివన్నీ చేసుకునేటప్పుడు మనం స్కాల్ప్ ఎంత హెల్దీగా మెయింటైన్ చేస్తున్నామో అని చూసుకోవాలి.
ఓకే. హ్మ్.
సో మీరు ఇక్కడ అడిగే <laughs> నెక్స్ట్ క్వశ్చన్ నేనే చెప్తా.
<chuckles> ఓకే.
సో ఇలా జరుగుతున్నప్పుడు ఏం చేయాలని అనొచ్చా?
ఏం చేయాలి? అంటే స్కాల్ప్‌ని ఆరోగ్యవంతంగా ఉంచుకోవాలంటే ఏం చేయాలి?
రైట్.
హ్మ్.
సో ఏంటంటే ఇందాక మనం అనుకున్నట్టుగా ఒకవేళ డైలీ షాంపూ కనుక చేస్తున్నట్లయితే దానికి ముందుగా ఆయిల్ అప్లై చేయండి.
హ్మ్. హ్మ్.
ఆయిల్ అప్లై చేసినట్లయితే అక్కడ ఉండేటువంటి గ్రంథులు కాస్త యాక్టివేట్ అవుతాయి, సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, స్కిన్కి కూడా కావాల్సినటువంటి న్యూట్రిషన్ అందేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుందో అప్పుడు అక్కడ కణాలకు కూడా ఫుడ్ బాగా అందుతుంది కాబట్టి హెల్తీగా స్కాల్ప్ ఉండేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.